lebih అలసాకు 嗯。 வாங்களா வந்து பண்ணி சேரணும் பண்ணி ஆமா ஆமா ஆப்ள மெயின் இங்க நம்ம சைடுல கொஞ்சம் லோப்ட் ஆன் சைடு வந்து ப்ளீஸ் சைடு பண்ணி ஓகே ஆவே ஆமா சரி நம்ம குரல் வாய்ஸ் கேளு நான் வாட் வா மார்க்கெட் பண்ணுங்க சார்

వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాలతో వాళ్ళు నడుచుకునేటువంటి ఒక కుటుంబం మీద అత్యంత పాశవికమైనటువంటి దాడి జరిగినప్పుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి మహిళల పరిస్థితి చిన్నపిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఈరోజు కళ్ళారా చూసి ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలతో మీ ద్వారా మాట్లాడుతున్నందుకు చాలా బాధపడుతున్నాం ఎందుకంటే ఒక ప్రభుత్వం ఈజ్ ఎక్స్పెక్టెడ్ టు ఫంక్షన్ లెజిటిమేట్లీ ఒక ప్రభుత్వం ఎవరైనా పౌరులు తప్పు చేస్తే పౌరులు ఎవరైనా అహ అసాంఘిక కార్యక్రమాలకి ఊతమిచ్చేటట్టు పనిచేస్తే వాళ్ళ తప్పులని దోషులుగా ముందు నిలబెట్టాల్సింది ప్రభుత్వం ప్రభుత్వంలో పనిచేసే పోలీస్ కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీసులు రాష్ట్ర ప్రభుత్వాలను నడిపిస్తున్నటువంటి ఎమ్మెల్యేలే ఒక రౌడీల్లాగా గోండాల్లాగా ప్రవర్తించి ప్రజాస్వామ్యాన్ని చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవటం ఒక తల్లి కళ్ళల్లో ఒక చిన్నపిల్ల కళ్ళల్లో బాధను చూసి ఈరోజు మరొకసారి నివరిపోవాల్సిన పరిస్థితి ఉంది ఒక అసెంబ్లీలో ఒక తప్పు మాట మాట్లాడితే భువనేశ్వరి గారి గురించి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి సతీమణి గారి గురించి ఆ రోజున మీ రాజకీయాలలో లేని ఒక మహిళ గురించి మాట్లాడటం తప్పు అని ఖండించి ఊరు వాడలా చేసినటువంటి పోరాటానికి మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తిగా పార్టీగా ఒక ముఖ్యమంత్రిని డాక్టర్ సుధాకర్ రావు అనేటువంటి ఒక వ్యక్తి ఒక తప్పు మాట మాట్లాడితే అతన్ని రోడ్డు మీద పోలీసులు ప్రవర్తించిన విధానానికి వ్యతిరేకంగా ఆరు సంవత్సరాల పాటు ఒక్కసారి ఉదాహరణగా తీసుకొని ఒక ముఖ్యమంత్రి గారిని నోరు జారి ఒక మాట అంటే వేల మంది పడి ఇంటి మీద పడి కత్తులు కర్రలతోటి మారణాయుధాలతోటి దాడి చేసే సంస్కృతి ఎక్కడి నుంచి వస్తుందో ఒకసారి గుర్తు చేసుకోమని కోరుతున్నాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వం ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి ఇప్పటికీ డాక్టర్ సుధాకర్ కేసుని మోస్తూనే ఉంది కారణం ఏంట తెలుసా అప్పటి డాక్టర్ సుధాకర్ మీద జరిగిన చిన్న దాడి ఒక ముఖ్యమంత్రిని తిట్టడంతో మొదలైన కారణంగా మరి ఆ రోజు సుధాకర్ అంశాన్ని మీరు మీ భుజాన వేసుకొని మీ పార్టీ భుజాన వేసుకొని ఈ రోజు గౌరవ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అనిత గారు కూడా ఇప్పటికీ వారి కుటుంబాన్ని పరామర్శించి ఇప్పటికి గత ప్రభుత్వం మీద బరు చల్లుతున్న మీరు ఈ రోజు మొన్న జరిగిన అంబటి రాంబాబు గారి ఇంటి మీద జరిగిన దాడికి ఏ విధంగా ఒక మహిళగా ఒక తల్లిగా రాంబాబు గారి కుటుంబ సభ్యుల మీద మీరు చేస్తున్నటువంటి దాడి మీ అధికారిక పార్టీ ఎమ్మెల్యే దగ్గరుండి ఆ రోజు వాళ్ళ అదృష్టం బాగుండి ఈరోజు నా ప్రెస్ మీట్లో నాతో పాటు మాట్లాడుతున్నారు నిజంగానే ఆ రోజు కనుక ఏదో ఒక సందర్భంలో ఒక లాక్ ఓపెన్ అయ్యి ఆ అల్లారి మూక కన్నా లోపలికి వెళ్ళిపోతే ఈరోజు ఆ తల్లి ఆ పిల్లలు ఈరోజు మాట్లాడటానికి మన ముందు ఉండేవాడు ఎందుకంటే వచ్చిన వాళ్ళలో ఆవేశం ఆ ఆలోచన లేని నాకు తెలిసినంత వరకు ఆ రోజు వచ్చిన వాళ్ళలో సగానికి సగం మంది తాగొచ్చారు రాట్లు కర్రాలతోటి నేను అడుగుతున్న హోమ్ మినిస్టర్ గారిని ఇది లాండ్ ఆర్డర్ అంటామా మనం దీన్ని లిజిటిమేట్ గవర్నెన్స్ అంటామా ఈజ్ ఇట్ నాట్ అ స్టేట్ స్పాన్సర్ టెర్రరిజం యాజ్ యూ రైట్ సెడ్ చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యక్తి ఒక మాట మిమ్మల్ని అంటే చట్టం ప్రకారం మీరు అతన్ని శిక్షించాలి చట్టం ప్రకారం మీరు కేసులు బుక్ చేయాలి ఒక ఇన్సిడెంట్ మీద యాభై మూడు కేసులు బుక్ చేస్తారా అరెస్ట్ చేస్తే చట్టం ప్రకారం శిక్షించండి అంతేగాని మహిళలు చిన్నపిల్లలు ఆడవాళ్ళు రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళ ఇంటి మీదకి వందల వేల మందిని పంపించి పైగా నేను అడుగుతున్న ఎమ్మెల్యే మాధవి ఇంకొకసారి జరిగితే మళ్ళీ ఇది రిపీట్ అవుతుందని వార్నింగ్ ఇస్తారా ఏమో మీరు ప్రజాస్వామ్యంలో నివసిస్తున్నాం అనుకుంటున్నారా లేకపోతే మీ యొక్క ఆటవిక పరిపాలనలో నివసిస్తున్నాం అనుకుంటున్నారా ఇది రాజ్యాంగంలో ప్రమాణం చేసి మీరు మీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి అయ్యారు కానీ మీ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ప్రమాణ స్వీకారం చేసి అవ్వలేదు ఈ దేశంలో ప్రతి ఒక్కదానికి ఒక పద్ధతి ఉంటుంది ఒక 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 లా ఉంటుంది ఒక ప్రొసీజర్ ఉంటుంది ఒకవేళ అంబటి రాంబాబు గారు తిడితే లీగల్గా దాన్ని కేసు పెట్టి దాన్ని డీల్ చేయాలి తప్ప ఈరోజు మీ అనుచరులు అందరినీ కూడా ఇళ్ల మీదకి పంపిస్తే ఏ రేపొద్దున అధికారం మారదా మీకు అనుచరులు ఉన్నట్టు వీళ్ళకి అనుచరులు ఉండరా మీ దగ్గర ఉన్నట్టు రడ్లు కత్తులు అంబటి రాంబాబు గారి దగ్గర ఉండవా మేము అమ్ముతారు అనుకుంటారా రడ్లు కత్తులు కట్ట కటార్లు దిస్ ఇస్ నాట్ డెమోక్రసీ దిస్ ఇస్ నాట్ ఎ వే ఆఫ్ డూయింగ్ థింగ్స్ ఇన్ డెమోక్రసీ ఈరోజు ఒక రాష్ట్రంలో ఇంత ఆటవిక పరిపాలన జరుగుతుంది ఒక మహిళ ఒక చిన్నపిల్లలు ఈరోజు ప్రాణ భీతితోటి ఇంకా ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ని ఇంకా మర్చిపోలేని పరిస్థితుల్లో ఈ కుటుంబం ఉన్న సందర్భంలో ఖచ్చితంగా మాలాంటి వాళ్ళ మద్దతుగా నిలబడాల్సిన సందర్భం ఉంది సమాజం మొత్తం నిలబడాల్సిన సందర్భం ఉంది పార్టీలకు అతీతంగాంబడి రాంబాబు గారు ఒక న్యాయవాది అరే ఒక న్యాయవాది ఒక మాజీ మంత్రి ఇంటికి మీదకి వచ్చి ఈ విధంగా దాడి చేసి రక్షణ లేకుండా చేస్తే మా కొట్టు వాళ్ళ పరిస్థితి ఏంటి రేపొద్దున మా ఇంట్లో పిల్లల పరిస్థితి ఏంటి ఈ దేశాన్ని నలభై ఐదు సంవత్సరాలు సీనియర్ పొలిటీషియన్ని నేను లా అండ్ ఆర్డర్కి నా ప్రాణం ఇస్తానన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సంఘటన కనీసం ఖండించలేదు మీరు ఆడపిల్లల మీద చిన్న ఈగ వాలితే ఎక్కడుంటే అక్కడికి నేను వస్తానన్న పవన్ కళ్యాణ్ కనీసం స్పందించలేదు కనీసం ఖండించలేదు ఈ రాష్ట్రానికి మహిళా హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి ఒక మహిళ ఇదిగో ఈ మహిళ ప్రతిరోజు ప్రెస్ మీట్ వాళ్ళకి జరిగిన అన్యాయం పెడితే అమ్మా జరిగింది తప్పు క్షమాపణ అని ఒక్క మాట మీరు మాట్లాడలేదు మళ్ళీ మీరు మాట్లాడటం మళ్ళీ మీరు ప్రజల ముందుకు వచ్చి అబద్ధాలు కళ్ళార్పకుండా అబద్ధాలు మా ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ అద్భుతంగా ఉంది ఇదేనమ్మా లా అండ్ ఆర్డర్ మీ ప్రభుత్వంలో నెయ్యి అంశాన్ని రాజకీయం చేసి ఊరు వాడ ఫ్లెక్సీలు వేసి అరే పూజ చేసుకోవడానికి వెళ్తున్నటువంటి వ్యక్తి మీద వేల మంది దాడి చేసింది మీరు విచక్షణారహితంగా బూతులు మాట్లాడింది మీరు ఆ వయసులో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద మీరు ఇబ్బందికరమైన పరిస్థితిలో వేల మంది దాడి చేసి పోలీసులతో దాడి చేయించి నిమ్మకు నీరెత్తినట్టు పోలీసులు మాకు ఏం సంబంధం లేనట్టు అధికార పార్టీ యొక్క యంత్రాంగాన్ని అధికార పార్టీ యొక్క ఆలోచనని పూర్తి స్థాయిలో అమలుపరిచి మీరు ఈ రాష్ట్రంలో పోలీసులు ఏం సందేశం ఇద్దామనుకుంటున్నారండి ఒక ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులు ఈరోజు ఎమ్మెల్యే మాటలని ముఖ్యమంత్రి మాటలని ఒక మంత్రి మీదకి ఇంటి మీదకి పంపించి ఒక మంత్రి ఇంట్లో పిల్లల్ని పెద్దల్ని ఆడపిల్లల్ని చంపించే ప్రయత్నం చేస్తే రేపొద్దున ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు నేను రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇలాంటి అంశాలు ఇలాంటి దుర్ఘటనలు ఇలాంటి సంఘటనలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు ఈ సంఘటనని పూర్తిగా రాజకీయాలకు అతీతంగా మా పార్టీ ఖండిస్తుంది భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇది ఒక గట్టి చెంపదెబ్బ కావాలి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి ఈరోజు చెప్పేవేమో శ్రీంగీతులు చేసేదేమో ఇట్లాంటి యదవ పను రాష్ట్రంలోకి అధికారంలో రాకముందేమో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ మేము చేస్తామని చెప్పి ఈరోజు మహిళల్ని ఈరోజు ఈ విధంగా వేధిస్తున్నారు సో దీని మీద మనందరం కూడా మనందరం కూడా సంఘటితం కావాలి ఇలాంటి మహిళలకి చిన్నపిల్లలకి రేపు నీ ఇంట్లో జరిగినా నా ఇంట్లో జరిగిన ఈవెన్ రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇంకొకళ్ళ మీద దాడి జరిగినా మనం ఖండించాల్సిందే ఇది పార్టీలకు సంబంధించిన అంశం మన ఇంట్లో ఉన్న మహిళలకు సంబంధించిన రక్షణకు సంబంధించిన అంశం సో కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి గమనించండి ఇలాంటి ఇలాంటి తప్పులు చేసేటువంటి ఎమ్మెల్యేలని ఇంటికి పంపించాలి వీళ్ళకి అధికారం ఇచ్చి ఈ అధికారంతో పోలీసులను ఆడిస్తున్న విధానం బట్టి మనకు రక్షణ లేదా అనే విషయాన్ని గమనించి మన బిడ్డలకి మన కుటుంబాలకి రక్షణ కల్పించుకునే విధంగా ఎవరికి సమ సమస్య వచ్చినా మనం ఉన్నామనే భరోసా వాళ్ళకి ఇవ్వగలిగితే రేపు మనకు సమస్య వచ్చినప్పుడు వాళ్ళు కూడా వస్తారనేటువంటి ప్రజాస్వామ్య పద్ధతుల్లో నిలబెట్టుకోవడానికి మనం పనిచేయాలనేది మరొకసారి రాష్ట్ర ప్రజలకి మీ మీడియా మీ సోదరుల ద్వారా తెలియజేస్తూ రాంబాబు గారి కుటుంబానికి మేము పూర్తిగా అండగా ఉంటాం వారి పిల్లలకి మేము పూర్తిగా అండగా ఉంటాం భవిష్యత్తులో ఇలాంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వాన్ని రోడ్డు పొలిమేరలు దాటి పంపించేంత వరకు ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము పనిచేస్తామని మేము అందరికీ మాటిస్తూ